నాడు సోమశిల జలాలపై 4 ఏళ్లు నోరు తెరిచి కడుపు కట్టుకుని అడిగాం. సోమశిలను బ్రతికించండని శ్రీధర్ ఒక పక్క, నేనొక పక్క పోరాడాం, కొట్లాడాం. సమాధానం చెప్పకుండా పారిపోయిన మీరు మమ్మల్ని తప్పుపడతారా? సిగ్గుండాలి మాట్లాడేందుకు అని ఆనం రామనారాయణ రెడ్డి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎదురు సమాధానమిచ్చారు. 2 ఏళ్లు కామ్గా ఉండేది, అప్పుడొచ్చి అడగండి, సమాధానం చెబుతామంటూ ఆయన హితవు పలికారు.
నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాలపై 7 ఏళ్లు పోరాటం చేశామని, అప్పుడు ఎటువంటి సమాధానమూ చెప్పకుండా పారిపోయిన మీరు ఇప్పుడు నోటుకొచ్చినట్లు మాట్లాడడం సరికాదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి హితవు పలికారు. సిగ్గుండాలి నోటుకొచ్చినట్లు మాట్లాడేందుకు అంటూ ఆగ్రహించారు. 2 ఏళ్లు కమ్ముగుండి ఆ తర్వాత వచ్చి మాట్లాడండి, మీడియా సైతం మీ మాటలు విని విని విసుగు చెందింది అంటూ చమత్కరించారు.
నేర్చుకోండి అయ్యా. మేము కూడా ఉన్నాం 4 ఏళ్ళు, మేము ఎప్పుడు ఇంత అజ్ఞానంగా మాట్లాడలేం. మేము నోరు తెరిచి కడుపు కట్టుకొని అడిగాం, సోమశిలను బతికించండి నన్ను. పోరాడాడు శ్రీధర్, కొట్లాడాను నేను. ఏం చెప్పారయ్యా మీరు? సమాధానం చెప్పకుండా పారిపోయింది మీరు. ఇవాళ మమ్మల్ని తప్పు పడతారా? సిగ్గుండాలి మీరు మాట్లాడడానికి. కనీసం ఒక 2 ఏళ్ళు మీరు మీడియా ముందుకు రాబాకండి, ఆ తర్వాత రండి, ఏమన్నా కొత్తగా మీ మాటలు వింటారు వాళ్ళు. వాళ్ళే విసిగిపోయారు ఇప్పుడు. మీడియా వాళ్ళు కూడా ఎందుకు వచ్చిన కర్మ అబ్బా, వీళ్ళు చెప్పేది చూపించి జనం చేత మనం కూడా తిట్లు తింటాం. కాబట్టి ఆ మీడియా వాళ్ళు కూడా విసుక్కుంటున్నారు, కొంచెం ఆగండి మీరు, ఆ 2 ఏళ్ళు మాకు వదిలేని తర్వాత చెప్తాం మీ సంగతి ఏందో. మళ్ళీ స్థానిక సమస్యలప్పుడు కలుద్దాం మీరు మేము.